ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో రాజకీయం జరుగుతోందనే అనుమానం వ్యక్తం చేశారు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్. నామినేషన్ ప్రక్రియలో ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ కొమ్ము కాసినట్లు అనిపించిందని రాజమండ్రిలో అన్నారు. నామినేషన్ స్క్రూటినీ ప్రాసెస్లో స్వతంత్ర అభ్యర్థి తన కొడుకు జీవి సుందర్ ప్రత్యర్థి అభ్యర్థులపై కొన్ని అభ్యంతరాలు లేవనెత్తారని హర్షకుమార్ తెలిపారు. మొదట సీపీఎం అభ్యర్థి వీర రాఘవరావు డిస్క్వాలిఫై అయినట్లు ప్రకటించారన్నారు. తర్వాత అతను క్వాలిఫై అయినట్టు లిస్టులో తెలిపారని చెప్పారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్మున్న తన కుమారుడు సుందర్ని గెలిపించాలని హర్షకుమార్ విజ్ఞప్తి చేశారు.
జగన్ గారు ఆయన చేతిలో పెట్టుకుని వ్యవస్థలను ఆడిస్తున్నాడు. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో అధికార యంత్రాంగం మొత్తం మాకు ఎగ్నిస్ట్గా పనిచేసింది, మా క్యాండిడేట్స్ని దింపేసింది, మమ్మల్ని నామినేషన్ వేయనివ్వలేదు, మా నామినేషన్ని తోసిపుచ్చారు. ఇలాగా చాలా కబుర్లు చెప్పాడు ఆయన. కానీ నిన్న ఒక ఎలక్షన్, ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్, వాళ్ళు స్ట్రాంగ్ క్యాండిడేట్, మొత్తం 26 మంది 34 మంది ఎమ్మెల్యేలు కలిపి 5 పార్లమెంటు మెంబర్స్ కలిపి ఒక మెంబర్ని గెలిపెట్టారు. పెడితే ఆఖరికి జడిసి, నాకు ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు జడిసి రకరకాల ట్విస్టులు నిన్న ఏలూరు కలెక్టరేట్లో జరిగినాయి. ఈ ఆఫీసర్స్ అందరినీ కూడా జగన్ గారు ఆయన చేతిలో పెట్టుకుని వ్యవస్థలను ఆడిస్తున్నాడు. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో.